బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు జిల్లా Kodumur YCP MLA doctor J Sudhakar అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మహిళల సంరక్షణే తమ మొదటి ప్రాధాన్యమని చెప్పుకునే ఆ పార్టీలోనే కొందరు నేతలే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఓ వైసీపీ ఎమ్మెల్యే రాసలీల వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆయన ఓ యువతితో రాసలీలలు నడుపుతూ కనిపించారు. యువతిని బలవంతంగా కౌగిలించుకొని అసభ్యకరంగా ప్రవర్తించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో కర్నూలు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. కెమెరా ముందు మహిళల సంరక్షణ గురించి ఉపన్యాసాలు ఇచ్చి ఈ నేతలు తెర వెనుక మాత్రం ఇలాంటి పాడు పనులు చేయడం చూసి అందరూ అవాక్కవుతున్నారు. ఇలాంటి వాళ్ళన మనం ఓట్లేసి గెలిపించిందంటూ సిగ్గుపడుతున్నారు. గతంలోనూ ఓ వైసీపీ నేత ఒక యువతితో వీడియో కాల్ మాట్లాడిన వీడియో వైరల్ అవ్వగా అదంతా గ్రాఫిక్స్ అంటూ వైసీపీ వర్గాలు తోసిపుచ్చాయి. దీని వెనుక టీడీపీ హస్తం ఉందంటూ కల్లిబొల్లి మాటలు చెప్పి ఆ వ్యవహారాన్ని కప్పిపుచ్చుకునేందుకు వైసీపీ నేతలు ఎంతో ప్రయత్నించారు. అలాగే మంత్రి హోదాలో ఓ నేత సైతం ఫోన్లో ఒక మహిళతో అసభ్యంగా మాట్లాడిన ఫోన్ సంభాషణ కూడా లీక్ అయింది. అది కూడా మిమిక్రీ చేశారంటూ తోసిపుచ్చే ప్రయత్నం చేశారు. కర్నూలు జిల్లా Kodumur YCP MLA doctor J Sudhakar అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మహిళల సంరక్షణే తమ మొదటి ప్రాధాన్యమని చెప్పుకునే ఆ పార్టీలోని కొందరు నేతలే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఓ వైసీపీ ఎమ్మెల్యే రాసలీలల వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆయన ఓ యువతితో రాసలీలలు నడుపుతూ కనిపించారు. యువతిని బలవంతంగా కౌగలించుకొని అసభ్యంగా ప్రవర్తించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో కర్నూలు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. ఇక కెమెరా ముందు మహిళల సంరక్షణ గురించి ఉపన్యాసాలు ఇచ్చే ఈ నేతలు తెర వెనుక మాత్రం ఎలాంటి పాడు పనులు చేసి చూసి అందరూ అవాకవుతున్నారు. ఇలాంటి వాళ్ళన మనం ఓట్లేసి గెలిపించింది అంటూ సిగ్గుపడుతున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి విజయ్ లైవ్ లో అందిస్తారు. విజయ్.
రైట్ స్వాతి, చూస్తున్నాం కదా మనం స్క్రీన్ పైన చూస్తున్నటువంటి విజువల్స్ ఏవైతే ఉన్నాయో సభ్య సమాజం తలదించుకునే విధంగా వీడియో అయితే బయటకు వచ్చింది. ఒక మహిళతో లేకపోతే ఒక యువతితో అధికార పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే చేసినటువంటి ఈ రాసలీల ఏదైతే ఉందో ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. రాజ్ న్యూస్కి కూడా ఎక్స్క్లూజివ్గా ఈ వీడియో రావడంతో అయితే మనం ఈ వీడియోని ప్రస్తుతం ప్లే చేసి ఆ ఎమ్మెల్యే ఎవరు ఈ మొత్తానికి సంబంధించి మనం ప్లే చేస్తున్నాం. అయితే స్వాతి, ప్రధానంగా ఇదే ఎమ్మెల్యేకి సంబంధించి గతంలో 61 ఆరోపణలు కావచ్చు, ఇతర విషయాలు చేశారని కావచ్చు, మహిళల పట్ల కూడా కొన్ని ఏదో అసభ్యంగా ప్రవర్తించారని కూడా న్యూస్ బయటకు వచ్చినప్పటికీ ఈసారి ఏకంగా వీడియో బయటకు రావడంతో అయితే కర్నూలు జిల్లా వ్యాప్తంగానే కాదు, ఇటు మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా కొంత చర్చనీయాంశం అవుతోందని చెప్పుకోవాలి. అయితే వైసీపీ ప్రస్తుతం ఈ ఎమ్మెల్యేని పక్కన పెట్టింది స్వాతి. అయినప్పటికీ కూడా అంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చే వరకు వైసీపీ ఎమ్మెల్యేగానే కొనసాగుతారు. ఇప్పుడు కోడుమూరుకు సంబంధించి మరొక అభ్యర్థిని అయితే అక్కడ ప్రకటించి మొన్న ఎలక్షన్స్ కూడా జరిగాయి. అయితే ఈ జొరిదొడ్డి సుధాకర్ ఈయన ఒక డాక్టర్ ప్రొఫెషన్లో, అంటే ఒక సమాజంలో ఉన్నతమైనటువంటి ప్రొఫెషన్లో ఉన్నారు. అది కాకుండా ప్రజాప్రతినిధిగా ఒక నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎన్నుకున్నటువంటి ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ నియోజకవర్గ ప్రజలైతే తలదించుకునేటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది మాకు ఇటువంటి ఎమ్మెల్యేని గెలిపించుకునేందుకని బాహాటంగానే కామెంట్స్ కూడా చేస్తున్నారంట. అయితే మహిళకు సంబంధించి మరి ఇబ్బంది పెట్టారా, ఆమెను బలవంతంగా ఏదైనా బెదిరింపులకు గురి చేసి ఇలా చేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఏదైతే రాశీలలో చేసే క్రమంలో ఆ యువతి కొంత చాకచక్యంగా వ్యవహరించి ఆ ఫోన్ని అక్కడ పెట్టి ఆ వీడియోని మొత్తం కూడా రికార్డు చేయడంతో అయితే ఆ ఎమ్మెల్యే రాసలీలలు అయితే ప్రస్తుతము బయటకు వచ్చాయి. అయితే ఇది కొత్త కాదు స్వాతి, డెఫినెట్గా గతంలో కూడా వైసీపీలో ఇలా చేసినటువంటి అనేక మంది కూడా ఉన్నారు. అంబటి రాంబాబును చూసుకున్నట్లయితే ఆయన ఫోన్ కాల్ ఒకటి విపరీతంగా వైరల్ అయినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ఆ ఫోన్ కాల్కి సంబంధించి ఆయన కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. అది నా వాయిస్ కాదు, కేవలం మిమిక్రీ చేశారంటూ ఆయన చాలా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. ఆయనతో పాటు మరొక ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి అయినటువంటి గోరంట్ల మాధవ్, ఈయనకు సంబంధించి కూడా ఒక వీడియో గతంలో ఒక వీడియో కాల్ మాట్లాడుతూ మహిళతో అసభ్యంగా ప్రవర్తించినటువంటి వీడియో కూడా బయటకు వచ్చింది. దాన్ని కూడా వాళ్ళు కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఇదంతా మార్పు చేశారంటూ కూడా చెప్పుకొచ్చారు. దాంతో పాటుగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే రాసలీలకు సంబంధించినటువంటి ఒక వీడియో కూడా వైరల్ అవ్వడం మనం చూసాం. అంటే వైసీపీలో ఇటువంటి అంశాలు కొత్త కాదు అనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతోంది. అంటే ఇక్కడ మన పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాలి ఇటువంటి విషయాలు ఖచ్చితంగా. కాకపోతే ఇవి పదే పదే వైసీపీలో రిపీట్ అవుతున్నప్పటికీ అధిష్టానం మాత్రం ఇటువంటివన్నీ చేయకండి అని మాత్రం ఎక్కడా బాహాటంగా చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ అంతర్గతంగా వాళ్ళ మీటింగ్లో చెప్పుంటే చెప్పుండొచ్చు, కానీ దీన్ని ఖండించడం కానీ, ఆ ఎమ్మెల్యేలకు సంబంధించి చర్యలు తీసుకోవడం కానీ, ఆ ప్రజాప్రతినిధులకు సంబంధించి చర్యలు తీసుకోవడం కానీ ఇప్పటి వరకైతే జరగలేదు. అందుకే రిపీటెడ్గా జరుగుతున్నాయనేది చాలామంది బాహాటంగా చెప్తున్నారు. దీంతో పాటు స్వాతి, ఇటీవల కాలంలో ఇటువంటి వ్యవహారాలు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు చేయడం సర్వసాధారణమైపోయిందని చెప్పుకోవాలి. నిస్సిగ్గుగా ఇటువంటి పనులు చేస్తూ అవి ఆ తర్వాత బయటకు వస్తున్నటువంటి పరిస్థితిని కూడా గమనిస్తున్నాం. ఇటీవల కాలంలో కర్ణాటకలో ప్రజ్వల్ రేవన్నకు సంబంధించి ఆయన వీడియోస్ బయటికి రావడం, దానికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా దుమారం రేగడం కూడా మనం గమనించాం. ఇక దాంతో పాటుగా మరికొంతమంది కూడా ఇటువంటి అంశాల్లో ఇటీవల కాలంలో బయటకు వస్తూనే ఉన్నారు. మనం ఇందాక ప్రస్తావించినట్లుగా అంబటి రాంబాబు కావచ్చు, గోరంట్ల మాధవ్ కావచ్చు, లేకపోతే వైసీపీలో గతంలో ఉన్నటువంటి సినీ నటుడు పృథ్వీకి సంబంధించి కూడా ఆయన ఫోన్ కాల్ కూడా ఒకటి ఎంతగా వైరల్ అయిందో మనం అందరం చూసాం. ఇప్పుడు ఈ జోరుగడ్డ డాక్టర్ సుధాకర్కి సంబంధించి కూడా ప్రస్తుతం ఇది కొంత చర్చనీయాంశంగా మారింది. అంటే గతంలో కూడా ఇటువంటివి జరిగాయి, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజలను పాలించడానికి లేకపోతే ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకు మంచి చేయాల్సినటువంటి నేతలు ఇటువంటి నీచానికి దిగజారుతూ ఇటువంటి రాసలీలలు చేస్తూ ఇలా బయటపడి ఇంత నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నారంటే వాళ్ళకు వాళ్ళు ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది స్వాతి. దాంతోపాటుగా ప్రజలే వీళ్ళకు సరైన బుద్ధి చెప్పాలి ఖచ్చితంగా. కోర్టులు లేకపోతే పోలీస్ స్టేషన్లు కాదు, ఓటు అనే హక్కుతోటి ఇటువంటివి చేసే వాళ్ళకు సంబంధించి ఏమాత్రం ప్రజలకు అనుమానం వ్యక్తమైనా కానీ ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా ప్రజాక్షేత్రానికి దూరం చేయాల్సినటువంటి అవసరము, బాధ్యత కూడా ప్రజలపైనే ఉంది స్వాతి.
అలాగే విజయ్, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇలాంటి వాళ్ళు మరి ఇంకెంతమంది ఉన్నారంటారు ఈ పొలిటికల్లో?
డెఫినెట్లీ స్వాతి, అంటే బయటపడినటువంటి పేర్లు చాలా తక్కువ. ఎవరైనా కానీ కొంత ధైర్యం చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటే తరచుగా ఫోన్ కాల్స్ రికార్డ్ చేసుకొని లేకపోతే ఆ వీడియోని రికార్డ్ చేసి బయట పెడుతున్నటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది. ఆ ధైర్యం లేక నలిగిపోతున్నటువంటి మహిళలు లేకపోతే యువతులు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా అనేక మంది ఉండి ఉండొచ్చు. వాళ్ళకు సంబంధించి మన దగ్గర ఎలాంటి సమాచారం లేకపోయినప్పటికీ ఇటువంటి వాళ్ళు సమాజంలో ఖచ్చితంగా కోకొల్లలుగా ఉన్నారని చెప్పుకోవాలి స్వాతి. మరి దీనికి సంబంధించి వైసీపీ ఎలా స్పందిస్తుంది, ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తుందా, ఇవన్నీ కూడా వేచి చూడాల్సింది. ఎందుకంటే ఇప్పటికే ఎమ్మెల్యే పదవికి సంబంధించి ఆయన కాకుండా మరొక అభ్యర్థికి కేటాయించారు కాబట్టి ఆ విషయంలో ఎలాంటి స్టాండ్ తీసుకునే ఛాన్స్ లేదు. అది కాకుండా ఎలక్షన్స్ కూడా అయిపోయాయి. పోతే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తుందా లేదా అనేది మాత్రం ఇప్పుడు కొంత చర్చనీయాంశంగానే మారింది స్వాతి.
ఓకే విజయ్, అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే మైక్స్ ముందు మహిళలే మా మొదటి ప్రాధాన్యమని అంటున్నారు, దాని తర్వాత తెర వెనుక మాత్రం ఇలాంటి రాసలీలలు చేస్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎస్ స్వాతి, అంటే మీరు చెప్పినట్లుగా మహిళలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం, లేకపోతే స్త్రీలకు సంబంధించి అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అని ప్రభుత్వాలు ఎప్పుడూ చెబుతుంటాయి, ప్రతిపక్షాలు కూడా చెబుతుంటాయి. కానీ వాస్తవ రూపానికి వచ్చేసరికి, వాస్తవాలకు వచ్చేసరికి ఇలా మహిళలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తూ లేకపోతే ఇతర మార్గాల్లో లొంగ తీసుకొని ఇటువంటివన్నీ చేయడం అయితే కొంత సిగ్గుచేటనే చెప్పుకోవాలి. అంటే మనం ఈ వీడియోని కూడా మన వచ్చినటువంటి ఒరిజినల్ సోర్స్ని ప్లే చేయకుండా మొత్తంగా ఈ వీడియోని బ్లర్ చేసి ప్లే చేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంది. అంటే అంత నిస్సిగ్గుగా సమాజం తలదించుకునే విధంగా ఈ వీడియో ఉంది. దీనికి సంబంధించి మరి అతను ఎలాంటి సమాధానం చెప్తాడో కూడా వేచి చూడాలి స్వాతి. అంటే ఇప్పటి వరకు ఏదైతే గత రాత్రి నుంచి లేకపోతే నిన్నటి నుంచి వీడియో కొంత వైరల్గా మారిందో ఇప్పటి వరకు అయితే ఆ స్థానిక ఎమ్మెల్యేకి సంబంధించి ఆయన నుంచి ఎలాంటి రిప్లై లేదు. వైసీపీకి సంబంధించి వైసీపీ వాళ్ళు కూడా ఎటువంటి స్పందన ఇవ్వలేదు. మరి చూడాలి దీనికి సంబంధించి వాళ్ళు ఎలా స్పందిస్తారో, దీనికి సంబంధించి ఎలాంటి అంటే వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే గతంలో మాదిరిగానే మళ్ళీ అదే పాత టేప్ రికార్డ్ లాగా అదే రికార్డ్ చేసి మళ్ళీ అదే చెప్తారేమో, ఇదంతా మార్పు చేశారు, లేకపోతే ఆ కుట్ర పని చేశారు, ప్రతిపక్షాల కుట్ర అని చెప్తారో, లేకపోతే దీనికి సంబంధించి సరైన విచారణ జరుగుతుందో, ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అంశాలు Swathi.
Right, thank you Vijay, thanks for the live updates. Kurnool జిల్లా Kodumur YCP MLA doctor J Sudhakar అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మహిళల సంరక్షణే తమ మొదటి ప్రాధాన్యమని చెప్పుకునే ఆ పార్టీలోనే కొందరు నేతలే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఓ వైసీపీ ఎమ్మెల్యే రాసలీల వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆయన ఓ యువతితో రాసలీలను నడుపుతూ కనిపించారు. యువతిని బలవంతంగా కౌగులించుకుని అసభ్యకరంగా ప్రవర్తించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో కర్నూలు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. ఇక కెమెరా ముందు మహిళల సంరక్షణ గురించి ఉపన్యాసాలు ఇచ్చే ఈ నేతలు తెర వెనుక మాత్రం ఎలాంటి పాడు పనులు చేయడం చూసి అందరూ అవాక్కవుతున్నారు. ఇలాంటి వాళ్ళన మనం ఓటేసి గెలిపించిందంటూ సిగ్గుపడుతున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి, మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి కర్నూలు నుంచి సుదర్శన్ ఫోన్ లైన్, శివరాజ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శివరాజ్, చెప్పండి, వైసీపీ నేత డాక్టర్ జె సుధాకర్ వీడియో అయితే ఇప్పుడైతే తాజాగా అయితే సోషల్ మీడియాలో అయితే ఒకటి హల్చల్ చేస్తోంది. ఒక రాసలీల వీడియో అయితే ఒకటి బయటకు రావడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, ఏదైతే కర్నూలు జిల్లా కోడుమూరు ఎమ్మెల్యే డాక్టర్ జరపల్లి సుధాకర్ రాసలీల వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను హల్చల్ చేస్తుందని చెప్పుకోవచ్చు. నిన్న ఏదైతే ఎలక్షన్ పూర్తయిన తర్వాత ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ముఖ్యంగా సుధాకర్ ఓ యువతితో నడుస్తున్న రాసలీల వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఎవరూ లేని ప్రదేశంలో వాళ్ళిద్దరి రాసలీలలు ఆ వీడియోని చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టడంతో ఇప్పుడు ఏదైతే జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ విధంగా ఓ యువతితో రాత్రులు నడుపుతూ ఆ కెమెరా కంటికి చిక్కడం సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గతంలో ఒక ప్రస్తుత ఎంపీ ఇదే విధంగా రాత్రులు జరుపుతూ వీడియోలో చిక్కడం జరిగింది. అయితే అప్పుడు ఆయన ఏదైతే తాను సంబంధించిన వీడియోని మార్పింగ్ చేశారని చెప్పి కళ్ళుబుల్లి కథలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడు ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సుధాకర్ వీడియో ఇప్పుడు చెక్కలు కొట్టడంతో వైసీపీ నాయకుల అరాచకాలు ఎక్కువయ్యాయని చెప్పి ఇటు టీడీపీ వర్గ నాయకులు అయితే బహిర్గతంగానే విమర్శన చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యిస్తున్న ఒక వ్యక్తి ఈ విధంగా ప్రవర్తించడం ఎంతవరకు సంబంధించమని, ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న వ్యక్తులపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఏదైతే ప్రజల నుంచి అయితే డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఏదైతే యువతి పైన లైంగిక దాడికి పాల్పడ్డ ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న వీడియో పైన నిన్న సాయంత్రం నుంచి ఏదైతే ఎమ్మెల్యే అందుబాటులో లేకుండా వెళ్ళిపోయారు. ఏదైతే తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన వివరణ అడిగేందుకు కొంతమంది ప్రయత్నం చేసిన ఆ సుధాకర్ అందుబాటులో లేకపోవడంతో ఇప్పుడు ఏదైతే ఇష్యూ జరుగుతుందో ఇష్యూ పైన కొంత కోడుమూరులో అలాగే ఎమ్మెల్యేకు ఇబ్బందికర వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. స్వాతి.
Right, thank you Shivaraj, thanks for the details. Kurnool జిల్లా Kodumur YCP MLA doctor J Sudhakar అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మహిళలే సంరక్షణగా తమ మొదటి ప్రాధాన్యమని చెప్పుకునే ఆ పార్టీలోని కొందరు నేతలే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఓ వైసీపీ ఎమ్మెల్యే రాసలీలల వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆయన ఓ యువతితో రాసలీలలు నడుపుతూ కనిపించారు. యువతిని బలవంతంగా కౌగులించుకుని అసభ్యకరంగా ప్రవర్తించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో కర్నూలు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. కెమెరా ముందు మహిళల సంరక్షణ గురించి ఉపన్యాసాలు ఇచ్చి ఈ నేతలు తెర వెనుక మాత్రం ఇలాంటి పాడు పనులు చేయడం చూసి అందరూ అవాక్కవుతున్నారు. ఇలాంటి వాళ్ళన మనం ఓట్లేసి గెలిపించుకుంది అంటూ సిగ్గుపడుతున్నారు. గతంలోనూ ఓ వైసీపీ నేత ఒక యువతితో వీడియో కాల్ మాట్లాడిన వీడియో వైరల్ అవ్వగా అదంతా గ్రాఫిక్స్ అంటూ వైసీపీ వర్గాలు తోసిపుచ్చాయి. దీని వెనుక టీడీపీ హస్తం ఉందంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ వ్యవహారాన్ని కప్పిపుచ్చుకునేందుకు వైసీపీ నేతలు ఎంతో ప్రయత్నించారు. అలాగే మంత్రి హోదాలో ఓ నేత సైతం ఫోన్లో ఒక మహిళతో అసభ్యంగా మాట్లాడిన ఫోన్ సంభాషణ కూడా లీక్ అయింది. అది కూడా మిమిక్రీ చేశారంటూ తోసిపుచ్చే ప్రయత్నం చేశారు.
అట్లా నిలబడు. వితౌట్ బాగుంటుంది. నిలబడు. ఇసుక పట్టుకుంది కానీ బాగా నిలబడు. అట్లా నిలబడు. వితౌట్ బాగుంటుంది. నిలబడు.
కర్నూలు జిల్లా Kodumur YCP MLA doctor J Sudhakar అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మహిళల సంరక్షణే తమ మొదటి ప్రాధాన్యమని చెప్పుకునే ఆ పార్టీలోని కొందరు నేతలే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు తాజాగా వైసీపీ ఎమ్మెల్యే రాసలీల వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆయన ఓ యువతితో రాసలీలలు నడుపుతూ కనిపించారు. యువతిని బలవంతంగా కౌగలించుకుని అసభ్యకరంగా ప్రవర్తించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో కర్నూలు జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. ఇక కెమెరా ముందు మహిళల సంరక్షణ గురించి ఉపన్యాసాలు ఇచ్చే ఈ నేతలు తెర వెనుక మాత్రం ఇలాంటి పాడు పనులు చేయడం చూసి అందరూ అవాక్కవుతున్నారు. ఇలాంటి వాళ్ళన మనం ఓట్లేసి గెలిపించిందంటూ సిగ్గుపడుతున్నారు.
గతంలోనూ ఓ వైసీపీ నేత ఒక యువతితో వీడియో కాల్ మాట్లాడిన వీడియో వైరల్ అవ్వగా అదంతా గ్రాఫిక్స్ అంటూ వైసీపీ వర్గాలు తోసిపుచ్చాయి. దీని వెనుక టీడీపీ హస్తం ఉందంటూ కల్లిబొల్లి మాటలు చెప్పి ఆ వ్యవహారాన్ని కప్పిపుచ్చుకునేందుకు వైసీపీ నేతలు ఎంతో ప్రయత్నించారు. అలాగే మంత్రి హోదాలో ఓ నేత సైతం ఫోన్లో ఒక మహిళతో అసభ్యంగా మాట్లాడిన ఫోన్ సంభాషణ కూడా లీక్ అయింది. అది కూడా మిమిక్రీ చేశారంటూ తోసిపుచ్చే ప్రయత్నం చేశారు.